హాయ్ అండి, బాగున్నారా? నేను ఈరోజు కాలిఫ్లవర్ మసాలా గ్రేవీ వండుకోబోతున్నానండి. నేనైతే కాలీఫ్లవర్లు రెండు చిన్న సైజు తీసుకున్నానండి. అవైతే కనుక మనం చూసుకొని ఇట్లా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే పురుగు గట్ట ఉంటాయి కదండి, కొద్దిగా పచ్చ పురుగు కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఉప్పు పసుపు వేసి బాయిల్ అవనిచ్చి కాలీఫ్లవర్ వేసి పొంగు రానిచ్చి తీసుకోవాలండి. దాంట్లో పురుగులు గట్ట ఏమైనా ఉంటే పోతాయండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని దాంట్లో ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 4 జీడిపప్పు వేసి కొద్దిగా ఏగనివ్వాలండి, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా. ఇప్పుడు దీంట్లో ఒక 3 టమాటాలు వేసుకుందామండి. వేసి బాగా మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా దగ్గరగా అవనివ్వాలండి. ఇలాగే అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని దాంట్లో 3 యాలక్కాయలు, 2 లవంగాలు, ఒక చెక్క ముక్క, చిన్న అల్లం ముక్క, ఒక 4 ఉల్లిపాయ రెబ్బలు, ఇందాక టమాటా, ఉల్లిపాయలు, జీడిపప్పు మగ్గనిచ్చాం కదండి, అవి కూడా మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇలాగా ఇప్పుడు పేస్ట్ పక్కన పెట్టి ముందుగా మళ్ళీ కళాయి పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టి ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని కాలీఫ్లవర్ వేసి బాగా ఏగనివ్వాలండి. ఇలా వేపుతుంటే చక్కగా ఇళ్ళకుండా బాగుంటుందండి మనకి కూర కూడా. ఇప్పుడు వేగిన తర్వాత పక్క తీసుకుని అదే కళాయిలోనే ఆయిల్ పోసుకొని 4 పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత ఇందాక పేస్ట్ కూడా అదండి జీడిపప్పు టమాటా ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అవి కూడా వేసుకొని బాగా ఏగనివ్వాలండి. ఇలాగ హైలో పెట్టుకునైనా మనం కలుపుకుంటూ వేపుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో స్పూన్ కారం, చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత దాంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకోవాలండి. ఇలా దగ్గర అయిన తర్వాత ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకుందామండి. వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకుందాం. ఇప్పుడు వాటర్ మగ్గే వరకు కూడా సరిపోతాయండి వాటర్. ఈ వాటర్ మగ్గే వరకు కూడా మగ్గపెట్టుకుందామండి. ఒక 10 నిమిషాల పాటు 10 నిమిషాల్లో మగ్గిపోయిద్దండి ఇది. ఇదిగోండి మ్యాక్సిమం రెడీ అయిపోయింది. చూసారా, ఏ ముక్కకు ఆ ముక్క అలాగే ఉంది, చికెన్ ముక్కలాగా. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇంకా కొత్తిమీర వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే మనకి కాలిఫ్లవర్ మసాలా గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది నేను మూడోసారి అండి వండడం. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇది. ఇదిగోండి, మనకి కాలిఫ్లవర్ మసాలా గ్రేవీ అయితే రెడీ అయింది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.